హలో ఎవ్రీవన్, నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్ని, wellness coach గా వర్క్ చేస్తున్నాను ట్వంటీ ఇయర్స్ నుంచి. నాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు వండర్ఫుల్ స్మాల్ వీడియోని ప్రజెంట్ చేయబోతుంది. దాని పేరేమంటే whole grains, multi grains and refined grains. వండర్ఫుల్గా ఉంది కదా. గ్రెయిన్స్ అంటే ధాన్యం, తృణధాన్యం, ధాన్యాలు కింద వస్తుందన్నమాట. సో ఈ హోల్ గ్రెయిన్స్ ఎట్లా ఉంటాయి, రిఫైన్డ్ గ్రెయిన్స్ అంటే ఎందుకు తినాలి, తినచ్చా లేదా, ఎందుకు తినాలి, దాని యొక్క మొత్తం సారాంశం అంతా మీకు జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఇస్తాను. బై the way, నా పేరు Gnana Raju. నేను న్యూట్రిషనిస్ట్ని, fitness కన్సల్టెంట్ని, wellness coach గా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. నాకున్న ఎక్స్పీరియన్స్తో చాలామంది అడుగుతున్న క్యూరియాసిటీ ఉంట క్వశ్చన్ అనమాట. హోల్ గ్రెయిన్స్ అంటే ఏంటి, మల్టీ గ్రెయిన్స్ అంటే ఏంటి, రిఫైన్డ్ గ్రెయిన్స్ అంటే ఏంటి అనేది చూద్దాం మనం. ఓకే, సో మనకి మిల్లెట్స్, ధాన్యం, తృణ ధాన్యం అంటుంటారు చూసారా. మనకి జొన్నలు, సజ్జలు, రాగులు, ఇవన్నీ కూడా మనకి గ్రెయిన్స్ కింద వస్తాయి అనమాట. ఈవెన్ రైస్ కూడా దీని కింద వస్తుంది, కార్న్, మొక్కజొన్న ఇట్లాంటివన్నీ. మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు అమరాంత్ సీడ్స్, బార్లీ, అట్లాగనే మిల్లెట్స్, ఓట్స్, ఓట్స్ కూడా దీని కింద వస్తుంది, కార్న్, అంత ఒకటే ఫ్యామిలీ అనమాట. So quinoa, buckwheat, okay, wheat, rye, teff, spelt ఇట్లాంటివి అనమాట. సో మనకి యాక్చువల్గా హోల్ గ్రెయిన్స్ తినాలంటారు. హోల్ గ్రెయిన్స్ అంటే మొత్తం పొట్టుతో కలిపి అనమాట, పొట్టు తీసినవి కాదు. పొట్టు తీసేస్తే మనకి రిఫైన్డ్ గ్రెయిన్స్ అంటారు. కాబట్టి మిల్లెట్స్ తినమని చెప్తున్నారు. అట్లనే pearl barley, wild rice, buckwheat, quinoa ఇట్లాంటివన్నీ వస్తున్నాయి మనకి. సో హోల్ గ్రెయిన్స్ తినండి అని చెప్పేసి మనకి వస్తుందన్నమాట. అంటే మనకి దంపుడు బియ్యం బాగా తినండి, అట్లాగనే బ్రౌన్ రైస్ తినండి, వైట్ రైస్ తినద్దు, బిర్యానీ రైస్ ఇట్లాంటి పాలిష్ చేసిన బాగవద్దు అని చెప్పేసి అంటున్నారు అనమాట. So amaranth, quinoa, black rice, wild rice, red rice, brown rice, teff ఇట్లాంటివన్నీ మనం తీసుకుంటే మంచిదని. అయితే ఎందుకు తీసుకోవాలి సార్ ఇవన్నీ అంటే మనకి రీజన్, ఒక్క దాంట్లోపల పొట్టు ఉంటుంది అంటున్నారు కదా, మనకి ఫైబర్, పీచు పదార్థం పైన ఆ లేయర్ అనేది రిఫైన్డ్లో ఉండదు అనమాట. మనకి మిల్లులో తవుడు పట్టిస్తారు చూసారా, మనకి ధాన్యాన్ని మనం మిల్లు పట్టిస్తాం. సో దాంట్లో తవుడులో వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి పైన లేయర్ అంతా పోతుంది. కాబట్టి ఫైబర్ ఒక్కటే కాదు, దాంట్లోపల మనకి ఫైటో ఈస్ట్రోజన్స్ ఉంటాయి, అట్లాగనే ఫై యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అట్లాగనే విటమిన్స్ ఉంటాయి, అట్లాగనే మినరల్స్ కొన్ని ఉంటాయి, micro minerals, zinc, selenium, copper ఇట్లాంటివి ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మిస్ అవుతున్నాయి అనమాట మనకి. కాబట్టి మనకి అసలు ఒకసారి ఒక గ్రెయిన్ ధాన్యం యొక్క మనకి కెమి మనకి లోపల ఇంటర్నల్గా స్ట్రక్చర్ చూస్తే మనకి చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అనమాట. సో పైన లేయర్ని మనకి బ్రాన్ అంటారు. పైన ఉంది కదా, అక్కడ మీకు కనిపిస్తుంది. బ్రాన్ లోపల ఫైబర్ ఉంటుంది, బి విటమిన్స్, మినరల్స్ ఉంటాయి యావరేజ్గా. ఓకే, సో అట్లాగనే మీరు వీట్ బ్రాన్ అంటారు చూసారా, అట్లాగనే ఓటు బ్రాన్ అంటారు. బ్రాన్ అంటే పైన పైన పొరలేదు అనమాట. సో కాబట్టి మనకి మనకి మల్టీ ఫైబర్, మనకి ఫైబర్ కాంప్లెక్స్ దాంట్లో కూడా ఓటు బ్రాన్తో తయారవుతుంటారు. ఓటు బ్రాన్ అంటే పైన లేయర్ అనమాట. అంటే ఓట్స్ అని తీసుకొని దాంట్లో కూడా ఓన్లీ పై లేయర్ ఒకటి తీసుకోవటం చాలా ఖర్చుతో కూడుకుంది అనమాట. అవన్నీ మనం తీసుకొని మనం మన nutrition లో, షేక్లలో వాటిల్లో వాడుతుంటాం మనం, తెలుసు అది. అట్లాగనే మనకి లోపల ఒక లోపల కింద మనకి జర్మన్ చూసారా? జర్మ్ అంటే మనకి మొక్క దాన్ని జర్మినేటింగ్ అనమాట. మొక్క నేలలో వేస్తే దాంట్లోంచి మొక్క వస్తుంది అనమాట, జర్మ్ అంటారు. ఇది మెయిన్ nutrition అనమాట. B vitamin, vitamin E, minerals చాలా ఉంటాయి అనమాట దీంట్లో. అయితే మధ్య లోపల ఎండోస్పర్మ్ ఉంది చూసారా, ఖాళీగా ఉంది లోపల మనకి వైట్ కలర్ లాగా ఉంటుంది జనరల్గా. ఎండోస్పర్మ్ జనరల్గా శక్తిని ఇచ్చేది అనమాట, సీడ్కి శక్తిని ఇస్తుంది. దాంట్లో పిండి పదార్థాలు ఉంటాయి, వెరీ ఫ్యూ లెవెల్లో స్మాల్ ప్రోటీన్ అండ్ కొన్ని వైటమిన్స్ ఉంటాయి, బి విటమిన్స్ ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి యాక్చువల్గా మనం మిల్లు కట్టినప్పుడు, మిల్లు పట్టించినప్పుడు లేదా తవుడు తీసినప్పుడు మనకేమవుతుందంటే హోల్ గ్రెయిన్లో ఇవన్నీ ఉంటాయి. ఏమేమి ఉన్నాయి మనకి ఇప్పుడు చూసాం చూసారా, మనకి బ్రాన్ ఉంది, అట్లానే ఎండోస్పర్మ్ ఉంది, అట్లాగనే మనకి జర్మ్ ఉంది. కానీ ఒకసారి తవుడు కట్టించినప్పుడు లేదా పొట్టు తీసినప్పుడు లేదా మనకి మనకి మిల్లులో పెట్టినప్పుడు మనకి ఆ బ్రాన్ లేయరు, ఎండోస్పర్ము, జర్ము మూడు లేయర్లో ఒకటే మిగులుతుంది, ఎండోస్పర్మ్ ఒకటే మిగులుతుంది. అంటే పైన బ్రాన్ లేయర్ పోతుంది, జర్ము పోతుంది, మెయిన్ న్యూట్రియంట్స్ అని దాంట్లోనే అయిపోతుంది. అది వల్ల మెయిన్ దెబ్బ కొడుతుంది అనమాట. అందుకనే వైట్ రైస్ తినొద్దు అంటారు, ఎందుకంటే వైట్ రైస్లో ఇవన్నీ పోతున్నాయి అనమాట, మనకి పాలిష్ చేసినప్పుడు పోతున్నాయి. అందుకని మనకి రిఫైన్డ్ గ్రెయిన్స్ తినద్దు, అంటే వైట్ రైస్ తినద్దు. అట్లాగనే రిఫైన్డ్ అంటే మనకి ఎగ్జాంపుల్ మనకి మనకి గోధుమల్ని రిఫైన్ చేసాం అనుకోని ఏమవుతుంది మనకి చెప్పండి, మైదా వస్తుంది. మైదాతో చేసిన తినకూడదు అంటే, ఎందుకంటే దాంట్లో ఏం లేదు, ప్లస్ అది ఇంకా నెగిటివ్లో రియాక్షన్ వస్తుంది అనమాట, అతుకుపోతుంది లోపల, కాన్స్టిపేషన్ ఇట్లాంటివి వస్తుంది ఫైబర్ ఉండకపోవటం వల్ల. అందువల్ల హోల్ గ్రెయిన్స్తో పాటు ఎన్రిచ్డ్ గ్రెయిన్స్ అని వస్తుంది. మీరు అక్కడ మధ్యలో ఉంది చూడండి, ఎన్రిచ్డ్ గ్రెయిన్స్ అని. అంటే కొన్ని ఏం చేస్తున్నారంటే మీరు హోల్ గ్రెయిన్స్, రిఫైన్డ్ గ్రెయిన్స్ లోపల వైట్ బ్రెడ్లోనే వైట్ బ్రెడ్లో ఇవన్నీ యాడ్ చేస్తూ ఉంటారు, బి కాంప్లెక్స్, కాల్షియం ఇట్లాంటివి యాడ్ చేస్తున్నాం అని చెప్పేసి అంటారు. బ్రెడ్లో, బిస్కెట్లో ఇవన్నీ కూడా కాల్షియం యాడ్ చేసాము, బి ఇంకా మీకు ఫైబర్ యాడ్ చేసిన బ్రెడ్ ఉంది ఇట్లాంటివి అంటారు. అంటే ఎన్రిచ్డ్ గ్రెయిన్స్ అనమాట. అంత మాత్రం చేత హోల్ హోల్ గ్రెయిన్స్ కింద కాదు రాదు. అట్లాంటి రిఫైన్డ్ గ్రెయిన్స్ అంటే మనకి మిస్సింగ్ అండ్ మిస్సింగ్ ఆల్రెడీ చెప్పాను, ఆ కర్న కర్నల్ లేదా విత్తనంలో ఇవన్నీ మిస్ అయ్యాయి అనమాట. సో మీకు ఇక్కడ ఆల్రెడీ చూసారు పిక్చర్లన్నీ, మీకు అర్థమైపోతుంది క్రాస్ సెక్షన్లో ఎలా ఉంటుంది పోతుంది అనేది. సో కాబట్టి మీరు హోల్ గ్రెయిన్స్ అనేది కనీసం ఇరవై ఐదు గ్రాములు, ముప్పై గ్రాములు పర్సన్ టు పర్సన్, పిల్లలైతే కనీసం ఇరవై ఇరవై ఐదు గ్రాములన్నా తీసుకోవాలి. మనకి అడల్ట్ అయితే యావరేజ్గా మనకి యాభై గ్రాములు, నలభై ఎనిమిది నుంచి యాభై గ్రాములన్నా తీసుకోవాలి జనరల్గా అనమాట. అంటే ఫిఫ్టీ గ్రామ్స్ లోపు తీసుకోవాలి. బట్ మనం తీసుకునే దాంట్లో మనకి ఇట్లా మైదాతో చేసిన నూడిల్స్ అనుకోండి, నూడిల్స్, బిస్కెట్లు, కేక్స్, పఫ్లు అనుకోండి, రిఫైన్డ్ గ్రెయిన్స్ అయిపోయింది. దాంట్లో nutrition సరిగా లేదు, అనవసరంగా షుగర్ పెరిగింది, క్యాలరీస్ పెరిగితే ప్రోటీన్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. సో మనకి ఇవాళ రేపు షుగర్ ఫ్రీ బిస్కెట్లు లేదా డైజెస్టివ్ బిస్కెట్లు ఇట్లా వస్తున్నాయి. ఇవన్నీ నమ్మకూడదు. ఇవన్నీ కూడా బిస్కెట్ అంటేనే మైదా ఉందన్నమాట, ఎందుకంటే ఆ బైండింగ్ రావాలంటే మైదా ఉంటుంది. కాబట్టి కొత్తగా ఏదో కొంత యాడ్ చేసినట్టు ఉంటుంది కానీ సప్లిమెంట్ చేసినట్టే ఉంటుంది. బట్ యాక్చువల్గా దాంట్లో లోపల మొత్తం nutrition లేదనమాట. అందుకని వైట్ బ్రెడ్స్ ఎక్కువ తినద్దు అంటారు. ఓకే, వైట్ బ్రెడ్స్ బదులు బ్రౌన్ బ్రెడ్ తినండి, లేదా హోల్ గ్రెయిన్ బ్రెడ్ ఇంకా మంచిది అనమాట. బ్రౌన్ బ్రెడ్స్ అంటే ఏంటంటే బ్రౌన్ కలర్ కాబట్టి షుగర్ని మనం వేడి చేస్తే దాన్ని మనకి దాన్ని పూస్తారు అన్నమాట, పాకం లాగా వస్తుంది, దాన్ని పూస్తారు. ఓకే, సో అట్లా దాన్ని బ్రౌన్ బ్రెడ్ లాగా అట్లా చేస్తున్నారు. అట్లా ఉండకూడదు. రియల్గా బ్రౌన్ రైస్తో చేస్తే, లేదా బ్రౌన్ అంటే మనకి పొట్టుతో లేని బ్రెడ్తో చేస్తే, వీటితో చేస్తే అది ఓకే. కానీ మనకి జస్ట్ కలర్ పూసారనుకోండి, వైట్ బ్రెడ్ మీద కలర్ పూసారు, షుగర్ని బంద్ చేస్తే క్యారమలైజర్ అంటారు, ఆ క్యారమల్ని యాడ్ చేస్తారు అనమాట. ఇంకా స్వీట్నెస్ వచ్చింది, ప్లస్ అది చూడటానికి బ్రౌన్ కలర్ ఉంటుంది, కానీ రియల్గా అది హోల్ గ్రెయిన్తో తయారవ్వలేదు అనమాట. సో కాబట్టి హోల్ గ్రెయిన్ తీసుకోవాలి. మల్టీ బ్రేక్ గ్రెయిన్ బ్రెడ్ అంటే మల్టీ అంటే అనేక రకాల గ్రెయిన్స్ అనమాట కలిసి ఉంది. అంటే అనేక రకాలు కలిసినంత మాత్రం చేత అవన్నీ హోల్ గ్రెయిన్ ఉండాల్సిన అవసరం లేదు. ఓకే, కాబట్టి మనకి మల్టీ గ్రెయిన్, హోల్ గ్రెయిన్ గుర్తుపెట్టుకోండి. మల్టీ అంటే అనేక రకాలు కాబట్టి మళ్ళీ దాంట్లో అనేక రకాలు యాడ్ చేసామని చెప్పి అన్ని పాలిష్ చేసాం అనుకోండి, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మల్టీ గ్రెయిన్ ఓకే, కానీ మల్టీ గ్రెయిన్తో పాటు హోల్ గ్రెయిన్స్ కూడా ఉంటే బాగుంటుంది. అంటే హోల్ అంటే కంప్లీట్గా అనమాట, అన్పాలిష్డ్ ఉంటే బాగుంటుంది అనమాట అది. సో అందుకని బ్రెడ్స్లో మీరు అట్లా చూసుకోండి ఏదైనా సరే. అండ్ మీరు చాలా జాగ్రత్త పడాల్సింది, బేకరీలో స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు ఎక్కువ మీరు మైదాతో చేసే ఫుడ్స్ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. సో వాటి నుంచి బీ కేర్ఫుల్, ఎందుకంటే హై షుగర్ ఉంటుంది, ప్లస్ ఫైబర్ ఉండదు, ప్లస్ ఇందాక చెప్పినట్టుగా అన్ని పొర తీసింది అనమాట. మైదా అంతా రిఫైన్డ్ రిఫైన్డ్ ఫ్లోర్ అనమాట, లేదా రిఫైన్డ్ గ్రెయిన్స్ అంటారు, దాంతో తయారు చేస్తుంది అనమాట. కాబట్టి దాంట్లోపల మనకి అంతా యూజ్లెస్ అనమాట. పూరి, పానీపూరి, సమోసాలు, మైసూర్ బజ్జీలు ఇట్లాంటివన్నీ దాంట్లో ఉంటాయి అనమాట. వద్దు మనకి. దీన్ని మనకి యాక్చువల్గా హోల్ గ్రెయిన్ ఫుడ్స్లో బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. అంటే ఓట్స్ ఉన్నాయి కదా, ఓట్స్ రకాలు తీసుకోవచ్చు, ఓట్ మీల్ లాగా, ఓట్ మనకి బ్రెయిన్ ఫ్లాక్స్ ఇట్లాగా. బ్రెడ్స్ అండ్ క్రాకర్స్లో కూడా హోల్ మీల్ ఉన్నది తీసుకోవాలన్నమాట. వీట్ జాము ఇట్లాంటివన్నీ. meals లో కూడా brown rice, whole wheat pasta, whole wheat ఇట్లాంటివి తీసుకోవాలన్నమాట. సో నేను మీకు ఇప్పుడు ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను డిఫరెన్స్. మల్టీ గ్రెయిన్ అంటే ఏంటి, హోల్ గ్రెయిన్ అంటే ఏంటి, హోల్ వీట్ అంటే వీటిలో నుంచే మనకి మనకి హోల్ మొత్తం యాజ్ it ఈజ్గా తీసుకున్నాం అనుకోండి, దాన్ని మళ్ళీ మనం మిల్లు పట్టియలేదు, దాన్ని మళ్ళీ జల్లెడ చేయలేదు, అప్పుడు రిఫైన్డ్ అవ్వలేదు, మైదాలాగా అవ్వలేదు, అప్పుడు హోల్ వీట్ అవుతుంది. దానికి రిఫైన్ చేస్తే రిఫైన్డ్ గ్రెయిన్ అవుతుంది. హోల్ గ్రెయిన్ అంటే మీకు చెప్పాను మొత్తం అన్ని కలిసి ఉండాలి. మల్టీ గ్రెయిన్ అంటే అనేక రకాల విత్తనాలు, ఇందాక చూసారుగా అనేక రకాల విత్తనాలు కలిస్తే, సీరియల్స్ అన్ని కలిస్తే, గ్రెయిన్స్ అన్ని కలిస్తే మల్టీ గ్రెయిన్ అవుతుంది. కాబట్టి మల్టీ గ్రెయిన్ అంత మాత్రం చేత అన్ని దాంట్లో హోల్ గ్రెయిన్ ఉన్నట్టు కాదు. కాబట్టి అందుకని దేంతో తయారైందో చూసుకోండి దాంట్లో, రైట్. రిఫైన్డ్ గ్రెయిన్స్తో చేసిన బ్రెడ్ ఇలా ఉంటుంది, వైట్ బ్రెడ్ లేదా రిఫైన్డ్ గ్రెయిన్ అంటే తెల్లగా ఉంది చూసారు, దాంట్లో ఏం లేదు, మొత్తం పీచు పదార్థం లేదు, విటమిన్స్ మినరల్స్ అన్ని పోయినాయి. హోల్ గ్రెయిన్ బ్రెడ్ కొంచెం better. Okay, whole grain breads తీసుకోండి. రెండు బ్రెడ్స్ అన్ని కూడా షుగరే, కార్బోహైడ్రేట్సే, బట్ హోల్ గ్రెయిన్ బ్రెడ్స్ కొంచెం బెటర్ దాన్ రిఫైన్డ్ గ్రెయిన్స్ అనమాట. సో నేను మీకు ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. కార్న్ అంటే మొక్కజొన్న కూడా మీకు దీని కింద వస్తుంది. కాబట్టి ఇవన్నీ బాగా తగ్గించుకోవాలి. కార్న్, ఓట్స్, రైస్, ఇట్లాంటివన్నీ దేని కింద వస్తుంది అనుకున్నాం మనం? సో ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాల కిందే వస్తుంది. బట్ దీంట్లో కూడా మనకి హోల్ గ్రెయిన్ కొంచెం బెటర్ వేరియంట్ అనమాట రిఫైన్డ్ గ్రెయిన్ కన్నా. సో కార్న్లో మీరు చూస్తే హోల్ హోల్ గ్రెయిన్ వెరైటీస్ తీసుకోవాలి. Whole grain corn, whole grain cow corn meal, whole grain corn flour, okay, masa harina ఇది తీసుకోవాలి. బట్ రిఫైన్డ్ ఏం తీసుకోకూడదు. Corn meal, enriched corn meal, corn flour, de degerminated corn, grits, అట్లనే కార్న్ స్టార్చ్ ఇట్లాంటివి తీసుకోకూడదు అనమాట. ఓట్స్లో కూడా రోల్డ్ ఓట్స్ అని వస్తుంది, స్టీల్ కట్ ఓట్స్ అని, quick cooking, old fashioned, whole oat flour ఇట్లాంటివి ఓకే. అంటే దాంట్లో హోల్ గ్రెయిన్ ఉందన్నమాట, మొత్తం ఓట్లు మొతక ఓట్లతో సహా ఉందన్నమాట. అందువల్ల హెవీగా ఉంటుంది, ఆకలేదు, దాంట్లో ఎక్కువ మొత్తం యాజ్ it ఈస్గా ఓట్స్ వాడారనమాట. కానీ మనకి రిఫైన్డ్ ఓట్స్ వస్తున్నాయి ఇప్పుడు. రిఫైన్డ్ గ్రెయిన్స్లో ఓట్లో ఏమొస్తుంది, oat bran, oat flour, refined oat flour ఇవన్నీ కూడా మనకి దాంట్లో రిఫైన్డ్ అయిపోయింది అనమాట. మనకి పాలిష్ పోయింది, దాంట్లో మనకి పెద్ద ఉపయోగ ఉపయోగం ఉండదు. రైస్ ఐటమ్స్లో కూడా బ్రౌన్ రైస్ లేదా coloured rice like black rice, red rice అవి ఓకే. కానీ ఏమొద్దు మరి, వైట్ రైస్, బాస్మతి రైస్ ఇట్లాంటివి, ఆర్బోరియో, జాస్మిన్ రైస్ ఇట్లాంటివన్నీ చాలా టేస్టీగా ఉంటాయి, మంచిగా అందంగా కనిపిస్తాయి, టేస్ట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. కానీ మనకి రిఫైన్డ్ అనమాట, అంత వద్దు మనకి. అట్లాగనే వీట్, గోధుమల్లో whole wheat, whole grain wheat, whole durum wheat ఇట్లాంటివి ఓకే. బట్ ఏది వద్దు, వైట్ ఫ్లోర్ అంటే వైట్ ఫ్లోర్ అంటే మైదాతో చేసింది వద్దు. Wheat wheat flour, enriched flour, semolina, wheat germ ఇట్లాంటివి ఉన్న పేర్లు ఉంటే వద్దనమాట. ఇవన్నీ మీకు ఎగ్జాంపుల్ మీకు ఇచ్చాను రిఫైన్డ్ ఫ్లోర్ దాంట్లో ఏం తీసుకోవద్దు అనేది. సో నా ఎట్లా నేను ఇంటేక్ పెంచుకోవాలి, సింపుల్. మీకు దాంట్లో లేబుల్లో చదవండి, హోల్ గ్రెయిన్ అని ఉంటే బాగా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండాలి, ఉంటే దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓకే, మల్టీగ్రెయిన్ అంత మాత్రం చేత దాన్ని మళ్ళీ వెరిఫై చేసుకోవాలి. నిజంగా దాంట్లో హోల్ మల్టీగ్రెయిన్లో కూడా అనేక గ్రెయిన్స్ ఉన్నాయి, బట్ అవన్నీ కూడా కరెక్ట్గా ఉందా లేదా, హోల్ గ్రెయిన్స్ ఉందా చూసుకోవాలి. ఇప్పుడే చెప్పాను మీకు, వైట్ బ్రెడ్ వద్దు, దాని బదులు హోల్ గ్రెయిన్ బ్రెడ్ తీసుకోవాలి. స్వాప్ అంటారు, స్వాప్ అంటే మార్చుకోవటం అనమాట. దాని ప్లేస్లో ఇది మార్చుకుంటే బెటర్. వైట్ రైస్ తినే బదులు మీరు స్వాప్ ఏంటి, దాని నుంచి మార్చుకొని బ్రౌన్ రైస్లోకి రావాలి. పాస్టా తినే బదులు హోల్ వీట్ పాస్టాలోకి రావాలి. హోల్ వీట్ అంటే మొత్తం అన్ని కలిసి ఉంది, దాంట్లో మైదాలో లేదన్నమాట. ఇట్లా తీసుకోవాలి మీరు, రైట్? సో ఇట్లా మీరు అట్లానే హోల్ గ్రెయిన్ అనే దాంట్లో కూడా మళ్ళీ ఒక అపోహ వచ్చింది అనమాట. ఏంటంటే మీరు బయట food ప్రోడక్ట్స్లో హోల్ గ్రెయిన్ అనగానే అసలు అందరూ హోల్ గ్రెయిన్ హోల్ గ్రెయిన్ అంటారు, బట్ దాన్ని వెరిఫికేషన్ సరిగా చేసుకోరు అనమాట. దీంట్లో అమెరికాలో యుఎస్ ఎఫ్డిఏ ఎఫ్డిఏ అని ఉంది. దాని దాంట్లో నిర్వచనం ఏంటంటే at least fifty one percent ఉందంటే హోల్ గ్రెయిన్ వెయిట్ వైజ్, బరువు వైజ్ అది హోల్ గ్రెయిన్ కింద ఉంటుంది. అంటే బిస్కెట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి దాని మీద హోల్ గ్రెయిన్ రాసింది అనుకోండి, అరే హోల్ గ్రెయిన్ ఉంది కదా అని చెప్పేసి అనుకో, దాంట్లో యాభై ఒక్క శాతం ఉంటే చాలు. దాంట్లో హోల్ గ్రెయిన్ అంటే పొట్ట పొట్టు తింది యాభై ఒక్క శాతం అంటే నలభై తొమ్మిది నలభై తొమ్మిది శాతం ఏముంది, ఫార్టీ నైన్ పర్సెంట్ మళ్ళీ మైదాతో ఉండొచ్చు. అప్పుడు అయినా కానీ దాని పేరుకి మాత్రం హోల్ గ్రెయిన్ పేరు ఇస్తారు.
అట్లాగనే మనకి మన కింద చెప్పాను ఒకటి ఒక గ్రెయిన్ లోపల మనకి ఏముంటుంది, బ్రాన్, ఎండోస్పర్మ్ అండ్ జమ్ మూడు కలిస్తే ఉంటుంది కదా. అయితే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఏం చేస్తారంటే మూడు కలిసి ఉంటే రాగా తింటే దాని యొక్క బెనిఫిట్స్ బాగా కనిపిస్తాయి. అంటే యాజ్ it ఈస్గా న్యాచురల్గా ఆ పక్క హోల్ హోల్ తీసుకోవాలన్నమాట మొత్తం యాజ్ it ఈస్గా. అట్లా తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. బట్ వీళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ ఏం చేస్తారంటే ఒక్కొక్క ముక్కలు చేసి దాన్ని మళ్ళీ కలపాలని ట్రై చేస్తారు పౌడర్ లాగా, అప్పుడు మళ్ళీ దెబ్బ కొడుతుంది అనమాట. సో కాబట్టి ఇంకా కెనడా డెఫినేషన్ ఇంకా కన్ఫ్యూజింగ్ అనమాట. ఎట్లా అంటే wheat flour may have much of the germ remove, దాంట్లో జర్మ్ అనేది తీసేసినా కానీ అది హోల్ గ్రెయిన్ కింద కౌంట్ అవుతుంది కెనడాలో. ఓకే, అట్లా కొంచెం కన్ఫ్యూజన్ ఉందన్నమాట. కాబట్టి మన లీగల్ డెఫినేషన్ ప్రకారం వాళ్ళు ఆ నిర్వచనంలో వాళ్ళు food కంపెనీస్కి బాగా బెనిఫిట్ చేశారు, కానీ కన్జ్యూమర్కి మనం దెబ్బ కొట్టిందనమాట. So Professor Ludwig from Harvard School of Public Health ఏమంటారంటే చాలా రీసెర్చ్ ఆర్టికల్స్ ఉన్నాయి. ఏమంటే మనకి నిజంగా న్యాచురల్గా తీసుకున్న హోల్ గ్రెయిన్లో తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. లైక్ షుగర్ లెవెల్ నార్మల్ చేయడం ఇట్లాంటి చాలా ఉన్నాయి బెనిఫిట్స్. కానీ అట్లా ఈ ఇందాక చెప్పినట్టు కంపెనీస్ ఏం చేస్తున్నాయి, ఈ మూడింటిని కూడా సెపరేట్ చేసి మళ్ళీ దాన్ని యాడ్ చేస్తున్నాయి, దాంట్లో పెద్ద ఎఫెక్ట్ రావట్లేదు అనమాట. ఓకే, సో కాబట్టి ప్రాసెస్డ్ హోల్ గ్రెయిన్స్ అంత మంచిది కాదు, బట్ రియల్గా న్యాచురల్గా ముక్క యాజ్ it ఈస్గా తీసుకుంది మంచిది అనమాట. ప్రాసెసింగ్ టెక్నిక్స్ వాడకూడదు అనమాట. సో ఇది దీని గురించి. అవన్నీ కూడా మీకు సింపుల్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా పిండి పదార్థాలే, డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ మొత్తం చూస్తే మనకి పిండి పదార్థాల కింద వస్తాయి. ఈవెన్ మనకి యాపిల్స్ కూడా పిండి పదార్థాల కింద వస్తాయి, పొటాటో ఆలు పిండి పదార్థాలకు వస్తాయి, వంకాయ, బీరకాయ, దొండకాయ, మనకి కాకరకాయ, పొట్లకాయ ఇట్లాంటివన్నీ కాయ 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 అనేది కూడా కార్బోహైడ్రేట్స్ కింద వస్తాయి. కాబట్టి పిండి పదార్థాల్లో ఏముంటుంది ఎక్కువ, కార్బోహైడ్రేట్స్లో షుగర్ ఉంటుంది. బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత షుగర్ పెరుగుతుంది, గ్లూకోజ్ పెరగటం వల్ల మనకి షుగర్ అనే వ్యాధి రావచ్చు, డయాబెటీస్ కానీ ఇట్లాంటివి రావచ్చు. ఓకే, షుగర్ కూడా అనేక రకాల ప్రాబ్లమ్స్, కిడ్నీ మీద దెబ్బ కొట్టచ్చు, బీపీ పెంచవచ్చు, కొలెస్ట్రాల్ పెంచవచ్చు, షుగరే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్ కానీ కొవ్వు కూడా పెంచవచ్చు అనమాట. అందుకనే మనకి అల్టిమేట్లీ కార్బోహైడ్రేట్సే కాబట్టి ఇవన్నీ వైట్ రిఫైన్డ్, ఈ సోడాలు, డ్రింక్స్ ఇట్లాంటివన్నీ తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే దీన్ని ప్రాసెస్డ్ ప్లస్ డైరెక్ట్గా గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది, గ్లైసెమిక్ లోడ్ ఎక్కువ ఉన్నాయి ఫుడ్స్ తక్కువ తీసుకోవాలి. ఈ బ్రెడ్స్, వైట్ బ్రెడ్స్ ఇవన్నీ తక్కువ తీసుకోవాలి. మరి ఎక్కువ హోల్ గ్రెయిన్ ఉన్నది న్యాచురల్గా ఉన్నది ఎక్కువ తీసుకోవాలి. దానికన్నా బెటర్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్, ఎందుకంటే ఇంకా విటమిన్స్, మినరల్స్, వాటర్ కూడా ఉంటుంది. వేరాజ్ మనకి వీటిలో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది. మనకి breads, even white whole grain bread తీసుకున్నా కూడా, ఓకే, బిస్కెట్ తీసుకున్నా సరే. అందుకని దేవుడిచ్చిన న్యాచురల్గా fruits and vegetable always safe. కాబట్టి అందుకనే నేనేం చెప్తాను, వీలైనంత వరకు బాగా తగ్గించండి. ఈ రైస్ కూడా బ్రౌన్ రైస్ తీసుకున్నా కూడా రైసే అది మళ్ళీ. ఓకే, సో తగ్గించండి. మిల్లెట్స్ కూడా మనకి దీని కింద వస్తాయి, పిండి పదార్థాలే. ఎందుకంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్ టెన్ పర్సెంటే ఉంటుంది. కాబట్టి ninety eighty to ninety percent carbohydrates ఉంటే you can understand చేసుకోవచ్చు మీరు. కాబట్టి దాని బదులు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్, కర్రీలు ఎటు తింటారు కదా, కర్రీలు తింటారు కాబట్టి మనం మనకి వీలైనంత వరకు రైస్ రోటీ లేకుండా తినమని చెప్తుంటాం. ఓకే, దానివల్ల ఏంటంటే మీకు ఇంకా health బెనిఫిట్స్ ఉంటాయి. బట్ అది కొంచెం వెయిట్ లాస్లో ఇంకా రిజల్ట్ రాని వాళ్ళ గురించి ఇంకా స్ట్రిక్ట్గా ఉండటానికి గురించి అనమాట. మీకు సెన్సిబుల్గా ఉందంటే మీరు ఎవ్రీడే కూడా తినొచ్చు, మీరు not that you cannot eat white rice బదులు బ్రౌన్ రైస్ అట్లా. అట్లాగనే మనకి మైదాతో చేసిన చపాతీ, మనకి రుమాలి రోటీ బదులు మనకి మైదాతో చేస్తుంది, దాంతో బదులు ఏం చేయాలి మనం, మా రెగ్యులర్ చపాతీ, హోల్ గ్రెయిన్ చపాతీ ఇట్లాంటివి ఓకే, బట్ లిమిటెడ్గా తీసుకోవాలి. లెస్ షుగర్ కూడా ఉండాలి, షుగర్ ఎక్కువ ఉండొద్దు, ఫైబర్ ఎక్కువ ఉండాలి, మళ్ళీ విటమిన్స్ మినరల్స్ ఉండాలి, అట్లానే క్యాలరీస్ కూడా తక్కువ ఉండాలి. అట్లాంటి దాన్ని తీసుకోవాలి. బట్ ఇవన్నీ చాలా మందికి ఈ భాష అర్థం కాదు, అందుకని మేము ఉన్నాం పర్సనలైజ్ ప్లాన్కి ఇవ్వటానికి. మీకు వెయిట్ లాస్లో, wellness కి, health ఛాలెంజెస్ గురించి ఎట్లా diet ప్లాన్ చేయాలి, ఎక్సర్సైజ్ ఎట్లా, life style habits corrections like sleep, మనకి స్ట్రెస్ లెవెల్ తగ్గించుకోవటం, ఇవన్నీ కూడా మేము హెల్ప్ చేస్తాం అనమాట. మాకు ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఫీల్డ్లో. నేను సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్, నాకు అడ్వాన్స్ డిప్లొమా కూడా ఉంది nutrition fitness లో. అట్లానే నాకు సర్టిఫికేషన్ ఉంది అడ్వాన్స్ క్లినికల్ nutrition లో, certified nutrition fitness consultant, certified sports nutrition consultant, certified exercise science స్పెషలిస్ట్ని, certified calisthenics trainer, duathlete నేను చేశాను, మారథాన్ రన్నింగ్ చేస్తాను, సర్టిఫైడ్ క్యాలస్థెనిక్స్ ట్రైనర్ని, అట్లాగనే సైక్లిస్ట్ అనమాట. C P R Zumba certified and Zumba strong by Zumba certifications నా దగ్గర ఉన్నాయి. సో ఇది మా బ్యాక్ బ్యాక్గ్రౌండ్. నన్ను కాంటాక్ట్ చేయాలంటే Instagram, Facebook, website, YouTube, email links అన్నీ ఇవ్వబడ్డాయి. సో ఇది video. So short and sweet video. Thank you so much for going through my video. ఇంతసేపు ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు. Wish all the best. God bless you. Thank you so much. Video నచ్చిందంటే మీరు వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి ఫార్వర్డ్ చేయండి, మీకు కొంతమందికి ఉపయోగపడుతుంది. Okay, thank you so much. Wish all the best. Tata, see you, bye bye.